Satyavedu నియోజకవర్గం nagalapuram మండలం ఎస్ఎస్‌పురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు జానకాపురం, రాజుల కండ్రిగ, వడ్డిపాలెం గ్రామాలకు చెందిన దాదాపు 30 మంది విద్యార్థులు ప్రతిరోజు ప్రయాణిస్తున్నారు. విద్యార్థుల సౌకర్యాన్ని దృష్టిలో పెట్టుకుని పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు కలిసి సత్యవేడు డిపో మేనేజర్తో మాట్లాడి ఎస్ఎస్‌పురం వరకు ఏపీఎస్ఆర్టీసీ బస్సు నడిపేలా చర్యలు తీసుకున్నారు. అయితే డ్రైవర్, కండక్టర్ల నిర్లక్ష్యంతో బస్సు ఎస్ఎస్‌పురం వరకు ప్రయాణించకుండా రెండు గ్రామాల ముందే ఉన్న రాజుల కండ్రిగలోనే తిరగబెట్టి సత్యవేడు వైపు వెళ్లటం కొనసాగుతోంది. దీంతో విద్యార్థులు రోజూ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో శుక్రవారం గ్రామస్తులు, విద్యార్థుల తల్లిదండ్రులు బస్సును ఆపి డ్రైవర్, కండక్టర్ను ప్రశ్నిస్తూ సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
శ్రీ, నేను ఆరో తరగతి చదువుతున్నాను.
నా పేరు లలిత.
ఇక్కడ ఎస్ఎస్పురంలో చదువుతున్నాను.
నీ పేరు చెప్పు.
ఇక్కడ బస్సు సార్ వాళ్ళు మాట్లాడారు, అది రానట్టు రాలేదు.
రాజుల కండికి వచ్చి తిరుక్కొని సార్.
రాజు.
మాది రాజుల కండికి సార్. మా ఊరు నుంచి 10 మంది పిల్లలు పోతారు స్కూల్కి. జెడ్పీ హై స్కూలు ఎస్ఎస్‌పురం పోతారు సార్. కానీ అక్కడి నుంచి డిపో వాళ్ళకి సార్ వాళ్ళు ఫోన్ చేసినారు, మా ఊరు పిల్లలకి ఇక్కడికి వచ్చి బస్సు తిరుక్కోబోతుంది అనేసి అని. అక్కడ రాజుల కండికి నుంచి తిరుక్కోబోతుంది సార్ బస్సు.
ఎక్కడి నుంచి అమ్మా తిరుక్కుపోతుంది?
ఆ బస్సుని ఎస్ఎస్‌పురం దాకా వేయమని చెప్పినారు సార్ సాయంత్రం 4 గంటలకి. ఇప్పుడు ఆ బస్సు రావట్లేదు సార్. మా పిల్లలు రోజు నడిచే వస్తున్నారు సార్. అక్కడి నుంచి నడిచే వస్తున్నారు. వర్షం వేరే వస్తూ ఉన్నది. స్కూల్కి వెళ్ళంటున్నారు సార్ ఇప్పుడు. అందుకనేసి మా పిల్లలు స్కూల్కి పోవద్దా లేకపోతే పనులకి ఏమన్నా పొమ్మంటారా సార్, మాకు తెలియట్లేదు సార్. సార్ కూడా ఫోన్ చేస్తే మేము కాల్ చేసామమ్మా బస్సు పంపిస్తామని చెప్పారు అన్నారు. కానీ వీళ్ళు మాత్రం అక్కడి నుంచి పోయలేదు, బండ్లు బాగాలేదు, రోడ్లు బాగాలేదు అని చెప్తా ఉన్నారు సార్ వాళ్ళు. ఇప్పుడు సార్ చాలా రోజులు అయింది సార్ రాకుండా, పిల్లలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు సార్. అదే సార్, ఇప్పుడు పిల్లలు రావట్లేదు సార్. పిల్లలు స్కూల్కి పోకపోతే ఇంక మేము పనులకి పంపించాలి సార్. ఎవరైనా కూడా అధికారులు వచ్చి అడిగినా కూడా మేము మా పిల్లల్ని మరి స్కూల్ బస్సు రావట్లేదు ఇంకేం చేయాలి సార్, మేము దేంట్లో పంపించాలి? అందుకనేసి అనే సార్ మేము మా పని చేస్తున్నాము. అంటే మరి వస్తా ఉంటే ఎట్లా సార్ చేసేది? రేపు గట్రా రాకుండా ఉంటే రేపు కూడా ఇదే మరి చేస్తాం సార్ అని.
చదివేదే మీ ఇష్టం, మీ ఇష్టం, మీ డ్యూటీలు చేసుకున్నారంటే మీరు టైం పాస్ చేస్తున్నారు ఎట్లా? రోడ్డు ఏడు దాకా వచ్చి రోడ్డు ఇప్పుడు అటుపోయింది రోడ్డు. రోడ్డు బాగున్నది. నాగలాపురం వచ్చేదాకా రోడ్డు ఏడు దాకా ఉందా?
మీరు ఏదన్నా ఉంటే ఆ జనం జరుగుతుందా? మీరే నియామకంగా చదివేది.
ఇవన్నీ కూడా కాదు.
ఆ పిల్లకాయలు నా గురించి అడుగు, నాకు చెప్తాను.
ఎక్కడ ఇష్టం ఉంటుందో అక్కడ చదువుతారు సార్ వాళ్ళు.
కండక్టర్ క్వశ్చన్ చేస్తా ఉన్నాడు.
కండక్టర్ వచ్చి క్వశ్చన్ చేస్తున్నారు సార్.
చూడమ్మా, మీరు కండక్టర్ అవంతా మీరు లెక్క చేసుకోవద్దండి. వాళ్ళు లైన్ మీద ఉండేవాళ్ళు ఏదో టెన్షన్ లో ఏదో ఒకటి మాట మాట్లాడతారు, దాన్ని ఏదో మీరు ఆర్టీసీ వాళ్ళంతా చెప్పేసినట్టు మీరు అనుకోవద్దు, భావించొద్దు ఆ విధంగా.
కాదు సార్, ఇప్పుడు
అవును సార్, రాజుల కన్నికి వచ్చింది సార్ తిరుక్కోంబారు ఎస్ఎస్‌పురం దాకా రావాలా కదా, చెప్పినారు కదా మీరు.
డైలీ ఇదేనా సార్?
ఎస్ఎస్పురం మేము ఇన్సూర్ చేస్తామని చెప్పాను కదా నేను, రేపటి నుంచి వస్తుంది ఖచ్చితంగా.
సార్ నిన్న
ఎప్పుడు మీరు ప్రతిరోజు
పిల్లలు
చెప్పారు ఈ రోజు
అట్లే చెప్తున్నారు,
ఈ
వస్తుందని, ఈ రోజు కూడా
మీరు
రోజు కూడా రాలేదు సార్.
రాలేదు
కంప్లీట్ చేసినప్పుడు అంతా అట్లే చెప్తున్నారు.
ఈ రోజు కూడా నడిచే వచ్చారు సార్ వడ్డిపాలెం నుంచి.
మీరు ఎప్పుడు చేస్తారు?
అదమ్మా, ఈ రోజు రాలేదు, మళ్ళీ నేను కండక్టర్ తో మాట్లాడి ఆయన తిట్టి మళ్ళీ పంపించాను. పిల్లలు వచ్చేసినారు సార్ అని చెప్పేసి అంటే కూడా
సార్. పిల్లలు వచ్చేసినాక ఇప్పుడు పోయి ఏం చేస్తారు బస్సు?
వచ్చేసినాక పోయింది సార్ ఇప్పుడు బస్సు.
అవును, పిల్లలు వచ్చేసినారు, పిల్లలు వచ్చేసినా కూడా నువ్వు వెళ్ళాలయా నీకు పనిష్మెంట్ అని పంపించాము, ఖాళీగా వెళ్ళి ఖాళీగా రా అని చెప్పి. రేపటి నుంచి మేము ఇన్సూర్ చేస్తాం ఖచ్చితంగా.
సరే సార్.
రేపు చేయకపోతే సార్ ఒకవేళ
చేయకపోతే ఎట్లండి, మీరు ఎట్లా చెప్తారు?
సరే సరే సార్.
మీరు రీజన్ చెప్పండి, లేదంటే మేము బస్సు ఇక్కడ ఆపేస్తాం.
చేయకపోతే అంటే ఎట్లా? ఆయనకి ఇవ్వండి ఒకసారి, రిపోర్టర్కి ఇవ్వండి,
రోజు నిన్న ఇదే చెప్పినారు, మళ్ళీ ఇప్పుడు వన్ మంత్ నుంచి ఇలాగే చెప్తున్నారు, కంటిన్యూగా నడిచే వస్తున్నారు పిల్లలు.
రిపోర్టర్కి ఇవ్వండి ఒకసారి.
ఎవరు బైక్ అన్న ఎక్కుతారు, పడిపోతే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ?
పడిపో.
బస్సు రాకముందు వచ్చి మేము అడిగితే ఇది ఇక్కడి నుంచి బీర్కుప్పం పోవచ్చు కదా, అక్కడి నుంచి మేము ఇక్కడ దాకా రావాలా మీకోసము ఆడ అరుస్తా అన్నారు.
మేము అడిగితే వాళ్ళు బీరుకుప్పం పోవచ్చు కదా, ఎందుకు అక్కడ పోయి?
తర్వాత గొమ్మడు కూర్చోలేరా మీకోసం మేము ఆడ నుంచి వస్తా అంటే ఎందుకు అరుస్తా అంటారు? బస్సులో ఒకసారి ఒకసారి చెప్తే ఏంట్రా మీకోసం ఆడ నుంచి వస్తే ఎందుకు అట్టుంటారు, మేము రాము ఇక్కడి నుంచి అని అరుస్తూనే ఉంటారు సార్.
ఎవరమ్మా చెప్పేది అన్నమాట?
కండక్టరు
రోజు చెప్తారా ఒక్కరోజేనా?
అంటే ఒక్కొక్క కండక్టరు తిడతారంట, ఒక్కొక్కరు కొంచెం బాగానే ఉంటారంట, గమ్మున ఉంటారంట.
అప్పుడప్పుడు కండక్టర్ ఒక్కొక్కరు.
ఎవరు ఏం చేసినా కానీ అది మరి మాట్లాడుతూ ఉంటారంట వాళ్ళు. అంటే వాళ్ళు గవర్నమెంట్ వదిలేది ఎందుకు సార్ అంటే పిల్లల కోసమే కదా వదులుతారు. పిల్లల కోసం వదిలినప్పుడు వాళ్ళ కోసమే కదా.
మా పాప దొడ్డులో
వాళ్ళు ఏం చేసినా ఏం బస్సు ఏమన్నా రిజర్వేషన్ చేసుకున్నారా సీట్ల? వాళ్ళ కోసం ఏందా? ఆ 10 మంది పిల్లకాయలు ఎక్కడైనా కూర్చోవచ్చు కదా. దాన్ని కూడా మళ్ళీ మందలిస్తే అప్పుడు ఆ పిల్లల పరిస్థితి ఏంది? ఒక బిడ్డ బాగుంటాడు, ఒక బిడ్డ బాధ కలుగుతుంది.
దొడ్డులో మన ఊరు నుండి నలుగురు పోతారు, మీ ఊరు నుండి 10 మంది పోతారు.
ఆ బిడ్డ మళ్ళీ రేపు బడికి రానంటది. అప్పుడు మా పిల్లల చదువు పరిస్థితి ఏంది?
అదేం బీరుకుప్పమే చదవాలండి రూల్, ఎస్ఎస్పురం పంపిస్తే ఏమి?
బీరుకు మా ఇష్టం, మా పిల్లలు ఎక్కడ చేరుస్తాం ఇక్కడ చేరుస్తాం, ఎక్కడైనా చేరుస్తామే.
దొడ్డులో.
గవర్నమెంట్ చెప్పింది కదా, చెప్పినప్పుడు రూలు పాటించాలా.
అంతే, ఏ స్కూల్ అయితేమే.
అంటే ఈ రోడ్లు బాగాలేదనేసి అని ఇప్పుడు బస్సులు రాకుండా ఉన్నాయా? అట్టని రాకుండా ఉన్నాయా? వస్తున్నాయి కదా. ఈ ఒక్కరో దూరం వచ్చేదానికి ఏమే?